Welcome to Nirbhaya news. Nizamabad జిల్లాలో నకిలీ వైద్యుల దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. జిల్లాలో తెలంగాణ వైద్య మండలి దాడులు చేయడంతో నకిలీ వైద్యుల విషయం ఈ మధ్యనే బయటకు నొక్కింది. ఎంబీబీఎస్ డాక్టర్లు ఎండీ తరహాలో మందుల చీటీలు రాయడంపై వైద్య మండలి ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇటీవల తనిఖీలు చేసినా వీరు ఎందుకు పట్టుబడలేదనేది అనుమానాలకు తావిస్తోంది. జిల్లాలోని నవీపేట మండలం జన్నేపల్లి గ్రామంలో ఒక ఆసుపత్రిలో ఒకే వైద్యుడు రెండు వేరే వేరే ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటలు వైద్యం అందిస్తున్నట్లుగా తెలిసింది. అంతేకాకుండా ఆసుపత్రి పేరు ఒకటి ఉండగా మరొక ఆసుపత్రితో అనుసంధానంగా ఉందని ఏకంగా ఫ్లెక్సీలను ఆసుపత్రి బోర్డులపై ఏర్పాటు చేసుకున్నారు. ఇదిలా ఉండగా ఆసుపత్రిలో పనిచేస్తున్న ఎంబీబీఎస్ వైద్యుడు ఒకరు ఉండగా అక్కడ పనిచేసే వైద్యుడు మరొకరు ఉన్నారు. ఇక్కడే మందుల చీటీలపైన మరి ఒక డాక్టర్ పేరు ఉండటం గమనార్హం. ఇక ఆసుపత్రిలో పనిచేస్తున్న ఏఎన్ఎంలు, జిఎన్ఎంలకు ఎలాంటి అనుభవం, అర్హత లేకుండా వచ్చిన పేషెంట్లకు ఐవీ సెట్లను పెట్టడం, ఇంజక్షన్లు ఇవ్వడం జరుగుతోంది. ఇక ల్యాబ్కి విషయానికి వస్తే అక్కడ పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్ ఒకరు ఉండగా వైద్యారోగ్య శాఖలో మరి యొక్క పేరును జత చేయడం జరిగింది. తమకు ఎలాంటి భయం లేదని హద్దు అదుపు లేకుండా వైద్యం పేరుతో సామాన్య ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు. ఇలాంటి ఆసుపత్రులపై ఇకనైనా వైద్యారోగ్య శాఖ వారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి మరి.
ఎందుకు చేయాలి మీరు?
మీరు ఎవరిని అడిగి తీసుకుంటున్నారు?
ఒక్క నిమిషం ఆగు.
With whose permission you're taking?
ఆ? చెప్పండి.
With whose permission you're taking?
ఎవరు? మేము మీడియా వాళ్ళము, మహా న్యూస్ నిజామాబాద్ నుంచి వచ్చినాము.
మీరు ఓకే ఓకే అట్లీస్ట్ ఒక అడగాలి కదా ఎవరో ఒకరు డాక్టర్ని.
ఆల్రెడీ మెడికల్ షాప్లో వెళ్ళినాము.
మెడికల్ మీరు ఎవరు అథారిటీ ఎవరండి?
వినండి సార్, మీ good name sir? Sorry to say, me me good name?
Anirudh అండి.
అనిరుద్ గారు.
ఆ.
ఇంతకుముందు మన మెడికల్ రాజుగౌడ్ గారు ఉన్నారా?
రాజు గౌడ్. అవును.
గౌడ్ సార్ ఉన్నారు కదా.
అవును. అవును.
మేము లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి వస్తున్నాం sir.
Um.
Last three four times వచ్చినాం కూడా.
ఉమ్.
సార్తో మాట్లాడినాం.
ఉమ్.
ఆల్రెడీ నాలుగైదు సార్లు మీటింగ్ జరిగింది, అంతే అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఫిఫ్టీన్ డేస్ ఆగండి, టెన్ డేస్ ఆగండి అని ఏదో కబుర్లు చెప్పొచ్చారు.
ఉమ్.
తర్వాత ఇప్పుడేమో లాస్ట్ వన్ వీక్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు.
దేనికి మీరు మీరు ఏం చేస్తున్నారు నా నాకు సంబంధం లేదండి. మీరు ఒకటి ఒక సమ్మన్ ఇప్పుడు అథారిటీ ఎవరు ఇక్కడ? ట్రీటింగ్ ఎవరు ఇక్కడ?
ఫోన్ మాట్లాడించండి.
నాకు నాకు
ఇక్కడ కూర్చొని ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని వచ్చినాం మేము.
ఎలా మార్చు? మేము ప్రాక్టీస్ ఎక్కడైనా చేయొచ్చు కదా.
అయ్యో సార్, మీరు ఎక్కడ చేయొచ్చని రావట్లేదు.
ఆ,
మీరు స్టేట్ డివైడ్ కాకముందు ఏపీటీఎస్ ఒకటే ఉండే.
ఆ,
అప్పుడు చేసిన వాళ్ళు ఉండే, మీరు కాదు. అప్పుడు చేసిన వాళ్ళు ఉన్నా కూడా టీఎస్ స్టేట్ సపరేట్ అయిపోయిన తర్వాత
ఆ. మేము యాక్చువల్గా మా రిజిస్ట్రేషన్ మేము తీసుకుంది ఏపీలో, ఇక్కడ కాదు. మేము ఏపీ వాళ్ళు, మేము ఏపీ వాళ్ళమే.
మీరు కూడా ఉమ్.
మేము మేము ఆ, ఈయన కూడా ఏపీ ఆయనే, ఎక్కడైనా చేసుకోవచ్చు. మాకు ఆల్ ఓవర్ ఇండియా పర్మిషన్ ఉంటుంది.
ఆ, అది ఓకే, దానికి ఓకే అంటున్నాను.
ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది మాకు, అది నో ఇష్యూ మాకు.
అవునవును.
ఎక్కడమ్మా?
నిజామాబాద్.
ఏఎన్ఎం సర్టిఫికేట్ ఉందా మీకు? జిఎన్ఎం ఉందా? మీకుందమ్మా?
లేదు సార్.
మీకు?
లేదు.
మీరేం చేస్తారు?
డిగ్రీ.
ఇక్కడ ఏం చేస్తారు?
ఇక్కడ కంపౌండర్.
కాంపౌండర్. ఏఎన్ఎం చేసినావా, జిఎన్ఎం చేసినావా
ఏమేమి
నువ్వు?
Lab technician.
ఎక్కడ?
ఇక్కడ.
డిఎల్ఎంటీ ఉందా మీకు? డిఎల్ఎంటీ ఉందా?
ఉంది.
డిఎంహెచ్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసుకున్నారా?
ఉంది.
చేసినావా?
అవును.
ఎన్ని రోజుల కింద?
అర్థం కాలేదు.
ఎన్ని డేస్ కింద?
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నేను జాబ్ చేసినప్పుడు.
ఇక్కడ ఈ హాస్పిటల్కి సంబంధించి నువ్వు సబ్మిట్ చేసినావా?
ఇక్కడ హాస్పిటల్ది లైసెన్స్ ఉంది.
నేను ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ని లక్ష్మీ హాస్పిటల్లో.
హాస్పిటల్ది లైసెన్స్ ఉంది అనేసి అన్నారు, ల్యాబ్ పర్పస్.
మీ హాస్పిటల్ నుంచి మాట్లాడము. నీకు నీ పేరు చెప్పి నాకు ఈ సర్టిఫికేట్ ఉంది, నాకు ఈ నువ్వు చేసినావా డిఎంఎల్టీ చేసినావా?
చేసిన చేసిన
ఆ? ఈ హాస్పిటల్లో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు?
మొన్న September fourteen, four months four months అయింది సెప్టెంబర్.
చెప్. ఆ? నాలుగు నెలలే అయింది.
అవును.
ఓకే, మరి నీ దగ్గర ఇప్పుడు సర్టిఫికేట్ ఉందా? డిఎంఎల్టీ సర్టిఫికేట్ ఉందా?
ఉంది.
మెడికల్ ల్యాబ్లో ఉందా ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేదు, ఇంటి దగ్గర ఉంది.
ఎక్కడుంది?
ఫైల్స్లో తీసుకొని వస్తాను.
మరి డాక్టర్స్ ఎవరైనా వచ్చి వెరిఫికేషన్ చేస్తే ఇంట్లో ఉందని చెప్తావా?
లేదు, అది పాత మొబైల్లో ఉండే పీడిఎఫ్ ప్రింట్ తీద్దామనేసి.
ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నావు.